హాయ్ అండి, welcome back to Biryani Potlam cooking channel. ఈరోజు ఒక మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఈ recipe ఏంటో మరి చూసేయండి, మీరు మిస్ అవ్వకుండా. చాలా ఈజీగా చేసేయచ్చు. అప్పటికప్పుడు మనము రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకొని 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మనం ఎండు కొబ్బరి, ఒక 6-7 నుండి కాజులు, ఒక 10-15 నుండి పల్లీలు కూడా వేసుకొని దోరగా మనము ఇలా వేపేసుకోవాలండి. సిమ్ములో పెట్టి వేపడం మూలంగా ఇవి అయితే మంచి టేస్ట్ వస్తుంది మసాలాలు. చూడండి, కాజులు, పల్లీలు, కొబ్బరి, ధనియాలు దోరగా వేపేసి పక్కకు పెట్టుకొని అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసి పెద్దపాటి ఉల్లిపాయ కట్ చేసింది అదే నూనెలో వేసేసుకొని 6 నుండి ఒక 7 వరకు పచ్చిమిర్చి, ఒక 2 టమాటో ముక్కలు కూడా వేసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా ఉల్లిపాయలు వేసి పుదీనా కొత్తిమీర వేసి దోరగా మనం ఈ విధంగా వేపేసుకోవాలండి. ఇలా వేపడం మూలంగా ఐలో పెట్టి వేపేయొద్దు, సిమ్లో పెట్టి వేపేసుకుంటేనే టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. 4 ఎండుమిర్చి అయితే తప్పనిసరిగా వేయాలండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మనము ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలండి. మంట మాత్రం సిమ్లో పెట్టాలి, మాడిపోతే రుచి అనేది కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చల్లారాక ఆ మిశ్రమం మొత్తం ఒక మిక్సీ జారులో వేసేసుకొని మనము ముందే ఏపి పెట్టిన కొబ్బరి ఇవన్నీ కూడా మనం వేసుకొని తగినంత జీలకర్ర తప్పనిసరిగా వేయాలి. రుచి మాత్రం రెస్టారెంట్ స్టైల్ కంటే అదిరిపోతుంది రుచి మాత్రం. అదే కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఉడకపెట్టిన గుడ్లని మనం ఈ విధంగా చూడండి ఇలా వేపేసుకోవాలండి. గుడ్లు వేయగానే నూనెలో మనమే సాల్ట్ మాత్రం తప్పనిసరిగా వేయాలి. సాల్ట్ వేయడం మూలంగా మసాలా ఎగ్గు కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఉప్పుతోనే చూడండి చాలా రుచిగా ఉంటుంది. అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట్టు అదేస్తేనే బాగుంటుందండి. చిటికెడంత ఉప్పు కూడా వేసి ఈ విధంగా బంగారపు రంగులో వచ్చే వరకు మనం ఇలా వేపేసుకోవాలండి. వేపేసుకున్న తర్వాత మనము పక్కకు పెట్టేసుకోవాలి. అందులోనే ఒక 4 లవంగాలు వేసుకొని ఇంగ్లీష్ ఆకులు వేసుకోవాలండి. ఇంగ్లీష్ ఆకులు వేయడం మూలంగా స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది బాగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. 2 వెండిమిర్చి కూడా వేసుకొని మనము మసాలా గ్రేవీని మిశ్రమం చల్లారిన తర్వాత గ్రైండర్ చేసిన తర్వాత ఈ విధంగా వేసేసుకోవాలి. మిక్సీ జారు కూడా కొన్ని వాటర్ వేసి నీట్గా మసాలా వచ్చే వరకు ఇలా అనేసి పోసేసుకొని ఫ్రెష్ పుదీనా ఆకులు కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టామనుకో, పుదీనా ఆకులు వేయడం మూలంగా ఫ్లేవర్ అనేది మసాలా గ్రేవీకి దిగుతుంది. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. అప్పుడే నూరిన అల్లం ఆరోగ్యానికి మంచిదని అనుకునే వాళ్ళు అప్పుడే నూరి అల్లం వేసుకోండి. అల్లము 1 స్పూను అల్లము, కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇలా వేపేసుకొని మనకి రుచికి సరిపడ కారం అయితే వేసుకోవాలి. ఎక్కువ కాకుండా కొంచెం మిర్చి వేయడం మూలంగా కారం పొడి రుచి అనేది ఎక్కువగా వస్తుంది.
గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి తప్పనిసరిగా. గరం మసాలా వేస్తేనే రుచి అనేది వస్తుంది. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన మసాలాలో మనం ఫ్రై చేసిన గుడ్లకి బాగా ఘాట్లు పెట్టేయాలి. ఒక కత్తి అయితే తీసుకొని ఇలా మనకి మసాలా ఫ్రై అయిపోయాక మనము ఫ్రై చేసిన ఎగ్స్ని ఈ విధంగా వేసుకొని ఒక 5 మినిట్స్ చూడు నూనె తేలే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర పైనంగా 2 చల్లుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఇలాంటి మసాలా egg gravy ఎప్పుడైనా చేసారా ఫ్రెండ్స్? మరి రెస్టారెంట్ స్టైల్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. రోటీలోకైనా, రొట్టెలోకైనా, బగారాలోకైనా, బిర్యానీలోకైనా, ఫ్రై రైస్లోకైనా, వైట్ అన్నంలో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఒక లైక్ చేయండి.